ఇక జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే, వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే వృషభ రాశి వారికి ద్వితీయంలో రవిగురుల యొక్క సంచారం, తృతీయ బుధుడు, అర్ధాష్టమ చంద్రకుజ కేతుల యొక్క సంచారం, దశమ స్థితిలో రాహు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశి శుక్రుని యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు చక్కటి ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అదేమిటండి, ఈ రాశి వారికి ఇప్పటికే ఏదో జరుగుతుంది బ్రహ్మాండం అన్నారు, కానీ ఏమి అనుకూల పరిస్థితులు కలగట్లేదు, ప్రతి పరిస్థితిలో ఒత్తిడి భారం పెరుగుతోంది, ఆశించిన మేరకు ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్ రావట్లేదని వృషభరాశి వారు చాలా వరకు ఈ ఆలోచన క్వశ్చన్స్ చాలామంది అడుగుతున్నారు. అయితే అసలు వృషభరాశి వారికి ఈ వారంలో మీరు చూసుకుంటే ద్వితీయంలో రవిగురుల యొక్క సంచారం, తృతీయంలో బుధుని యొక్క సంచారం. అంటే ఆలోచన ధోరణి, మీరు చేసేటువంటి పని, చేసే ఉద్యోగాలు, చేసే శ్రమ, ఇవన్నిటికీ చక్కటి ఫలితాలు ఈ మాసంలో ఈ వారాంతం నుంచి అన్నీ చక్కటి శుభ ఫలితాలే గోచరిస్తాయి వృషభరాశి వారికి. కాబట్టి లాభస్థిత శనైశ్వరుడు నుంచి ద్వాదశ శుక్రుని యొక్క సంచారం, మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అవసరాలకి డబ్బు పుట్టేటువంటి అవకాశం గోచరిస్తుంది. ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కొంత సమస్యలు తొలగిపోయి మనోధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ద్వితీయంలో రవిగురుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసం కాస్త తగ్గుతుంది. కొంత ఆరోగ్య విషయాల్లో కొద్దిపాటి ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ ఈ వారాంతం నుంచి అన్ని శుభవార్తలే వింటారు వృషభరాశి. అంటే వారం ప్రారంభంలో కాస్త ఒత్తిడి భారం ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, జీవితంలో ఆత్మవిశ్వాసపరంగా కొద్దిపాటి ఒత్తిడి భారం ఉన్నప్పటికీ కూడా వారాంతంలో చక్కటి శుభ ఫలితాలే గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే దశమ రాహు యొక్క సంచారం వల్ల మానసికమైనటువంటి ధైర్యంతో ప్రతి పనిని చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు వృషభరాశి వారు. ఇక విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. విద్యారంగాల్లో ఉండేవారికి మీ ఫోకస్ పెరుగుతుంది. చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సుదూర ప్రాంతాలకి చదువుకునే వారికి సానుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. ఆరోగ్య విషయాల్లో అనుకూల పరిస్థితులు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే జీవితంలో మీరు చేసేటువంటి ఉద్యోగం, వ్యాపార రంగాల్లో పెట్టుబడి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకోండి. ఫైనాన్షియల్గా ఖర్చు స్థానం పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులదారులో ఉండేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. Financial transaction, legal speculation, court వ్యవహారాల్లో మానసిక ఒత్తిడి భారం కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే లాభస్థిత శనైశ్వరుని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ వృషభ రాశి వారు ప్రతి వ్యవహారంలో సమస్యను అధిగమించేటువంటి శక్తి మీకు చక్కటి గ్రహస్థితి కనిపిస్తుంది. అలాగే అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల కన్స్ట్రక్షన్ చేసేవారు, గృహ నిర్మాణాలు చేసేవారు, గృహ సంబంధితమైనటువంటి ఖర్చులు, వాస్తు మార్పులు, నూతన గృహాలు నిర్మించుకునేటువంటి వారికి ఆర్థిక అవసరాలకు మీకు ఆర్థిక పరిస్థితులకి డబ్బు చేకూరుతుంది. కుటుంబ వ్యక్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రులు, మధ్యవర్తుల నుంచి మీ విశ్వాసం, మీ నమ్మకం పరిపూర్ణంగా బలవంతంగా ముందుకెళ్తుంది. రుణబాధల నుంచి కొంత ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో చక్కటి నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో మీ కుటుంబపరమైన విషయాల్లో, జీవిత భాగస్వామి విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఏర్పడుతుంది. అంటే నమ్మేటువంటి వారు కొంత నమ్మినట్టుగానే ఉండటం, ఈ వారంలో చేస్తామన్న ధనం తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో కానీ, రుణ సమస్యల నుంచి నివారణ విషయంలో కానీ కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి వృషభరాశి వారికి ఆర్థిక విషయాల్లో ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. అనవసరమైన అపోహలకి గురికాకండి, అనవసరమైన ఒత్తిడిని పెంచుకోకండి, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. దైవబలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. దైవిక మార్గాన్ని ఎంచుకోండి, ధర్మ మార్గాన్ని ఎంచుకోండి. జీవితంలో మీరు చేయబోయే ప్రతి పనిలో ఒక ప్రోత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు మీ శ్రమకు చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శనైశ్వరుడు, ద్వాదశ శుక్రుని యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా వృషభరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక వృషభరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. దశమ రాహు, ద్వితీయ రవిగురుల యొక్క సంచారం. ఈ రాశివారు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ వారంలో ఆదివారం నుంచి సూర్య నమస్కారం చేసుకోవటం, సూర్య ఆరాధన అంటే ప్రతిరోజు సూర్యుడికి చక్కగా ఒక చెంబుతో అర్ఘ్యాన్ని వదలటం, సూర్య నమస్కారం చేసుకోవటం, ఆదిత్య హృదయాన్ని వినండి, చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. రవిదోష నివారణ కోసం గోధుమలు కూడా మీరు ఆదివారం రోజు దానం ఇవ్వచ్చు. అలాగే చక్కగా ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం వల్ల వృషభరాశి వారికి ప్రతి పనిలో చక్కటి విజయాలు చేకూరేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.